నా గురుదేవుల, సర్వ గురువుల, సర్వదేవీ దేవతల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. మా గురువుల ద్వారా వారు బోధించిన జ్ఞానం, ఆ దైవం యొక్క అనుగ్రహణ మేము తెలియపరుస్తున్నది, మేము స్వయంగా సేకరించినవి, స్వయంగా అనుభవం పొందినవి, ఇతరులు చేసి నిదర్శనం గావించినవి, ఇటువంటి విషయాలను మీకు తెలియపరుస్తున్నాము. ఇవన్నీ కూడా మా గురుదేవులు, మా దైవముల పాదాలకు అంకితం. ఇప్పుడు నేను తెలియపరిచేది ఉత్తర జన్మ నక్షత్రం సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఆటంకాలు తొలగి వారి జీవనం సుఖము, యోగము, భోగముతో ఉండే విధంగా సంబంధించిన విషయాలు తెలియపరుస్తున్నాం. హస్త నక్షత్రం రోజున సోమవారం 2, 11, 20, 29 అటువంటి తేదీలు, ఏకాదశి తిథులు లేదా అమావాస్య పౌర్ణమి తిథులు, ఇటువంటి రోజుల్లో చంద్రునికి, కుజునికి, గురువుకి అంటే నవగ్రహాల్లో వాటికి అభిషేకాలు చేయడం వలన బాగా కలిసి వస్తుంది. పర్వత ప్రాంతాలలో, అరణ్య ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం వలన, అటువంటి పుణ్యతీర్థాల్లో స్నానం చేయడం వలన గ్రహపీడలు, ఈతి బాధలు తొలగిపోతాయి. ముఖద్వారాన్ని ఎర్ర గులాబీలతో సోమవారము లేదా పౌర్ణమి రోజుల పూజా గృహాన్ని కూడా అలంకరించి పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. గులాబీ రంగు కలరు పెయింట్ కనుక వేస్తే కూడా మీకు బాగా కలిసి వస్తుంది. హంస ఉన్న చిత్రపటాన్ని పెట్టుకొని ముఖద్వారం పైన పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు నమస్కరించుకొని వెళ్ళడం వలన కార్యం జయమవుతుంది. ఎరుపు పూలతో పరమేశ్వరుణ్ణి సోమవారం రోజున పూజించి పూర్తిగా ఉపవాసం ఉండి పాలు, బత్తాయి, నారంజి అటువంటి రసాలను స్వీకరించవచ్చు. భూశయనం, బ్రహ్మచర్యం పాటించండి. శుభము, యోగము, లాభము మీకు చేకూరుతాయి. సందేహం అవసరం లేదు. మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ఆరాధన చేసుకొని శుచి శుభ్రమై దీపారాధన చేసి మీరు ఈ ఆచరించిన, నేను చెప్పేటివి ఏవైనా మీరు ఆచరించినా మీకు తప్పకుండా ఫలితం లభిస్తుంది. అన్నీ ప్రతి ఒక్కరూ ఆచరించలేరు కాబట్టి వారికి వీలైనవి ఆచరించవచ్చు. ప్రతినిత్యం ఆచరించడానికి మా వల్ల కాదనుకునే వారికి కూడా కనీసం దైవనామ స్మరణ చేయొచ్చును. అది కూడా కాకుండా అయితే ఏముండదు, దానికి ఖర్చు ఏం లేదు కదా.
నామస్మరణ నోటితోనే కాదు, మనస్సులో అంటే మౌన జపం కూడా చేయవచ్చు. మౌన జపానికి శుచి శుభ్రత లేదు. అంటే శరీరంతో చేసేటప్పుడు శుభ్రం ఉండాలి, శుభ్రమైన వస్త్రాలు ధరించాలి, స్నానం ఆచరించాలి. మౌన జపం అయితే అలా కాదు. మా తండ్రి గారు చెప్పేవారు, ఉచ్చనీచ కర్మల యందు, వృత్తి వ్యాపార ఉద్యోగముల యందు నాలో శివశివ అని నామజపము ఎల్లవేళలా జపించుతుండు నేను అని ఆయన చెప్పేవారు. ఆయన గంటకు 3600 సార్లు శివనామ స్మరణ ఆయన మదిలో జరుగుతోందని చెప్పేవారు. శుచి శుభ్రాలతో పని లేదు, ఉచ్చనీచ కర్మాలతో పని లేదు, వృత్తి వ్యాపార ఉద్యోగ స్థలములతో పని లేదు. ఎందుకంటే అది ఆత్మజపం. మనసులో చేసేది మౌన జపం, ఉచ్చరించి చేసేది శబ్ద జపం. శబ్ద జపం వేరు, మౌన జపం వేరు. ఆ విధంగా మనసులో వారు భగవంతుని యొక్క నామస్మరణ చేయవచ్చు ఎవరైనా కూడా. ఇది ఎవరికైనా చేయడానికి వీలుగానే ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.